నాగమ్మ విషయంలో రజనీకి సపోర్ట్ చేసి ఆ విషయాన్ని శంకర్కి చెప్పి శంకర్ ద్వారానే నాగమ్మకి ఎదురు తిరిగేలాగా చేద్దామని అయితే అనుకుంటే, కానీ కథ మొత్తం రివర్స్ అయిపోయింది. ఎందుకు ఇలా చేశారు? మీకోసమే కదా నేను ఇదంతా చేశాను, ఆఖరికి శంకర్ దగ్గర దెబ్బలు తినే పరిస్థితి కూడా నాకు వచ్చింది అని అయితే అంటూ ఉంటే, ఇక రజనీ అసలు విషయం చెప్తుంది. నువ్వు నాగమ్మ దగ్గరికి వెళ్ళే లోపే నాగమ్మ మా దగ్గరకు వచ్చి మమ్మల్ని బెదిరించి శంకర్ ఇంకొకసారి నన్ను ఎదిరించేలాగా మీరు ఇక్కడ జరిగేటి నిజాలు కానీ వాడికి కానీ చెప్తే వాడి పరిస్థితులు వాడి విషయంలో ఏం జరుగుతుందని అయితే మాకు ముందే చెప్పింది. గన్తో కాల్ చేస్తానని చెప్పింది. ఏ రోజైతే వాడు నన్ను ఎదిరించి ప్రశ్నిస్తాడో ఆ రోజే వాడు చావు అని అయితే చెప్పి బెదిరించడంతో మేము ఇంకేం చేయలేకపోయాము అని అయితే ఇక రజని చెప్పడంతో ఇక వెన్నెలనే అర్థం చేసుకొని ఇలా కాదు ఈ నాగమ్మని నరుక్కొని రావాల్సింది, ఇంకొక దారిలో వెళ్తానని, ఈ శంకర్కి నాగమ్మ అంటే ఇష్టం కాబట్టి ఆ దారిలోనే వెళ్ళి శంకర్కి మొత్తం నిజాలు తెలిసేలాగా చేద్దామని వెన్నెల అందరూ చూస్తుండగానే నాగమ్మ కాళ్ళు అయితే పట్టుకోవడం జరుగుతుంది. సారీ అత్తయ్య, నా భర్త నేను ఒక దేవతలాగా చూస్తున్నాడు, కానీ నేనే ఆ దృష్టితో చూడలేకపోయాను, నా కళ్ళు తెరుచుకున్నాయి, ఇంక మీదట నీకు నచ్చిన కోడల్లాగా ఉంటాను అని శంకర్ ముందే చెప్పడంతో వెన్నెలలో ఈ మార్పు చూస్తే శంకర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మా పెద్దమ్మను ఒక దేవతలాగా చూస్తున్నాడు నాలాగే అని అనుకుంటూ ఇక వెన్నెలని దగ్గర తీసుకోవడం మొదలు పెడతాడు. ఈ విధంగా వెన్నెల శంకర్ని తన వైపుకు తిప్పుకొని శంకర్ని నాగమ్మ మీదకి ఒక తిరుగులేని అస్త్రంలా అయితే మార్చబోతోంది. మరి వెన్నెల ఈ విషయంలో శంకర్ని మార్చే విషయంలో సక్సెస్ అవుతుందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.